నేను ఇప్పుడే జెడ్సన్ని హాస్పిటల్లో చూసేసి వచ్చినాను ఆయన పరిస్థితి ప్రస్తుతానికైతే స్టేబుల్గా ఉంది అంత అంటే ఆయన లైఫ్కి ప్రమాదం ఉంది అని అట్లాంటి మాటలు అయితే ఏం చెప్పలేదు ఆ డాక్టర్ ఆయన అడిగినాను డాక్టర్ గారు ఎట్లుంది సార్ ఏంటి లేదు సార్ వైటల్స్ అయితే స్టేబుల్గా ఉంది కానీ బట్ అయిపోతే ఇట్ సంథింగ్ ఆర్లేదా ఏదో కొంత తినాలనే భోజనం చేయకుంటే కష్టం అవుతుందని చెప్పాడు నేను జెంట్సన్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను అట్లనే విద్యార్థి లోకంతో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు అందరూ జనసేన గారిని కన్విన్స్ చేయండి ఆయన ఏదో కొంత తిని భోజనం చేసేసి ఆయన నిరాహార దీక్ష విరమించేలాగా చేయండి ఈ ప్రభుత్వం యొక్క నిరంకుశ విధానం మీద ఇంకొక రకంగా మనం ఫైట్ చేద్దాం తప్పకుండా పార్లమెంట్ సమావేశాలు స్టార్ట్ అవుతాయి రాహుల్ గాంధీ గారిని కలుస్తాము సోనియా గాంధీ గారిని కలుద్దాము ప్రియాంక గాంధీ గారిని కలిసి మరి నిరుద్యోగుల విషయంలో కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ నిరంకుశ విధానానికి సరైన సమాధానం ఆయనే చెప్పుకుందాం ఎందుకంటే యువతతో పాటుగా మీతో నేను ఉంటా మీకు న్యాయం చేస్తానని మనకు రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చినారు ఆయన తన మాట మీద నిలబడతారన్న ఆశ మనకుంది వాటి తప్పకుండా మనము ఈ విషయంలో కూడా అసలు ఈ యుద్ధం ఆగేదే లేదు ఖచ్చితంగా దీన్ని చిట్ట చివరి వరకు యు విల్ టేక్ ఇట్ ఇట్స్ లాజికల్ కన్క్లూజన్ యు ఆర్ నాట్ గోయింగ్ టు నో లీవ్ దిస్ బ్యాటిల్ లైక్ ఇస్ తప్పకుండా ఈయనకు ప్రజాస్వామ్యం అంటే ఏంది ప్రజాస్వామ్యంలో యువత యొక్క పాత్ర ఎట్లుంటుంది అనేది రేవంత్ రెడ్డికి చక్కని గుణపాఠం చెప్పే వరకు నిరంతరము ఈ పోరాటం సాగుతూనే ఉంటది అది ఇక్కడ జరుగుతుందా ఇంకొక చోట జరుగుతుందా కానీ ఎట్టి పరిస్థితిలో మాకు ఒక డెడ్ లైన్ ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన మీద రేవంత్ రెడ్డి యొక్క ముఖ్యమంత్రి పదవి మీద కాబట్టి ఆ డెడ్ లైన్ డెఫినెట్ గా రీచ్ అవుతాం మీరు చెప్పినప్పుడు ఏమంటున్నాడు విరమించుకుంటా అని లేదు నేను విరమించుకోను అన్నాడు విద్యార్థులకు న్యాయం జరిగే వరకు నేను విరమించుకోను నేను సావనైనా చేస్తా కానీ విద్యార్థులతో పాటే ఉంటా విద్యార్థులకు న్యాయం జరగాల ఇప్పుడు హాల్ టికెట్లు రిలీజ్ చేసేసి తర్వాత విద్యార్థి లోకాన్ని చాలా అవమానపరుస్తూ ముఖ్యమంత్రి ఏదైతే మాటలు మాట్లాడో అని చాలా బాధపడ్డాడు అసలు తాను సానుభూతి వ్యక్తం చేయకపోగా సమస్యను పరిష్కరించడానికి చర్యలు తీసుకోకపోగా ఖచ్చితంగా ఇదంతా వేరే ఎవరో చేయిస్తున్న ఉద్యమం అని దీని వెనుక బీఆర్ఎస్ పార్టీ ఉందని దీని వెనుక కోచింగ్ సెంటర్లు ఉన్నాయి అని ఏదైతే రేవంత్ రెడ్డి గారు నోరు జారో ఇష్టం వచ్చినట్టు మాట్లాడో దాంతో అతను చాలా బాధగా ఉన్నాడు నిజం చెప్పండి సార్ నేను వేరే వాళ్ళ సమర్థతో నిలబడ్డానా అది ఇదే నన్నే ప్రశ్నలు వేయడం మొదలెట్టాడు నేను చెప్పినట్టు కాల్ జడ్సన్ గారు మీరు పిస్తేజ్గా ఇట్లా అని పోకండి దయచేసి మీ ప్రాణాలు చాలా అవసరం అనరా మీరు మీ నేతృత్వంలో మీ నాయకత్వంలో మేమంతా మీకు సహాయకారంగా నిలబడ్డం గతంలో ఇప్పుడు కూడా నిలబడతాము మీరు తప్పకుండా ఒక యోధుడు ఇట్లాంటి చిన్న చిన్న విషయాలకి మీ ప్రాణాలు అర్పించాల్సిన అవసరం లేదు తప్పకుండా మనం సాధిస్తాము ईट लगा कहीं इनको रख रखा मार्गल नहीं अगर घी सीधा इमली से नहीं निकला तो अपने को उमली को टेढ़ा करना आता है हम जरूर उसी तरीका अपनाएंगे एंड वी विल टीच अ लेसन टू दिस गवर्नमेंट ओके सर थैंक यू